హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కమ్మటి dosakaya pacchadi చేసి చూపిస్తాను. రుచి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా వీడియో చూసి తప్పకుండా ట్రై చేయండి. మరి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక పెద్ద దోసకాయని తీసుకొని తొక్క తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, సీడ్స్ అనేవి లేకుండా. సీడ్స్ అనేవి చట్నీలో యూజ్ చేస్తామండి, అది ఎలాగో లాస్ట్లో చూపిస్తాను. ఒక బౌల్లో తీసి ఉంచేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెండు కరివేపాకు రెమ్మలు, ఒక నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి ఒక పది, పచ్చిమిర్చి కూడా ఒక పది, కొద్దిగా చింతపండు తీసుకోవాలి. ఇప్పుడైతే చట్నీ ప్రాసెస్ మొదలు పెడదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. పావు స్పూన్ మెంతులు కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఒక స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకోండి. మరొక రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు కూడా వేసి మీడియం మంట మీదనే ఈ పప్పులన్నీ కూడా చక్కగా దోరగా వేగేంత వరకు మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో అయితే చక్కగా వేగుతాయండి, మాడిపోకుండా లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. చట్నీ రుచి అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక పది ఎండుమిర్చి కూడా వేసి ఈ ఎండుమిర్చి కూడా చక్కగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి కూడా కొద్దిగా వేగిందానే ఇందులోనే ఒక రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవంతా కూడా మాడిపోకుండా మీడియం మంట మీదనే ఫ్రై చేసామంటే లోపల వరకు చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇదే కళాయిలో మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా చింతపండు కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. మరీ బాగా వేయించాల్సిన అవసరం లేదండి, ఇలా నార్మల్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి ఈ పచ్చిమిర్చిని కొద్దిగా చల్లారనివ్వాలి. ఈ పచ్చిమిర్చి చల్లారే వరకు ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చట్నీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను మిక్సీ జార్లో పట్టి చూపిస్తున్నానండి. pacchadi వచ్చేసి మీకు రోలు వీలుగా ఉంటే రోట్లో అయినా దంచేసుకోవచ్చు, ఇంకా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పప్పు దినుసులన్నీ కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు ఇందులోకి ఈ చల్లారిన పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసిన తర్వాత ఒక పావు స్పూన్ వరకు కొద్దిగా పసుపు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా పక్కన పెట్టుకున్న దోసకాయ గింజలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ గింజలు ఇప్పుడు వేసి మిక్సీ పట్టేసామంటే మనకి గింజలన్నీ కూడా చక్కగా మెదిగిపోయి రుచి బాగుంటుందండి pacchadi. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. చూడండి, దోసకాయ ముక్కలు మరీ పెద్దవి కాకుండా వీలైనంత చిన్న ముక్కలుగా కట్ చేసామంటే మనకి గ్రైండ్ చేసినప్పుడు తొందరగా చట్నీలో మిక్స్ అయిపోతుంది. అలాగే ఎక్కువసేపు గ్రైండ్ చేయాల్సిన అవసరం ఉండదు. చూసారా, ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకుంటే మనకి రోట్లో దంచినట్టుగా వస్తుందండి చట్నీ వచ్చేసి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇందులో పోపు ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలని చక్కగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా చిటపటమన్న తర్వాత మరొక హాఫ్ స్పూన్ వరకు జీరా కూడా వేసి కొద్దిగా వేయించాలి. ఇవి వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చిలా తుంచి వేసుకోండి. అలాగే ఒక కరివేపాకు రెమ్మ కూడా వేసి చిన్న మంట మీద చక్కగా వేయించాలి. ఈ తాలింపులో ఇంగువ లాంటిది ఏమీ యాడ్ చేయట్లేదండి. మనం పప్పులు ఫ్రై చేసేటప్పుడు వేసాం కాబట్టి ఇందులో వేయడం లేదు. మనకి తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపుని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న దోసకాయ పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా ఒకసారి పచ్చడంతా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి చట్నీ అంతా కూడా చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మనకి దోసకాయ పచ్చడి వచ్చేసి రెడీ అయిపోయింది. చూసారా, అక్కడక్కడ దోసకాయ ముక్కలు కనిపిస్తున్నాయి కదా. మనకి రోట్లో నూరినట్టుగానే మిక్సీ పట్టినా కూడా అదే విధంగా వచ్చింది చట్నీ వచ్చేసి. చూడడానికి కలర్ఫుల్గా ఉంది, చక్కటి ఫ్లేవర్ వస్తుందండి. రుచి అయితే వేడి వేడి అన్నంలో తింటుంటే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ఈ దోసకాయ పచ్చడి రెసిపీని ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you.